Zee telugu సీరియల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అందులో త్రినయని సీరియల్ అయితే టాప్ వన్ రేటింగ్ కూడా సంపాదించుకుంది కొంతకాలం పాటు. మా టీవీ సీరియల్స్నే వెనక్కి తోసి త్రినయని ఒక రెండు మూడు వారాల పాటు టాప్ వన్ సీరియల్గా కొనసాగింది. అంత క్రేజ్ సంపాదించుకుంది త్రినయని సీరియల్. అసలు సీరియల్ మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సీరియల్కి ఫ్యాన్స్ కూడా చాలామందే ఉన్నారు. దీంట్లో హీరోయిన్గా aashika padukoneతో పాటు హీరో chandu b gowda కూడా చాలా సూపర్గా యాక్ట్ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఏదో ఒక ట్విస్ట్తో కొనసాగుతూ ఉంటుంది సీరియల్. అంతేకాకుండా ప్రజెంట్ త్రినయని, త్రినేత్రి అనే రెండు క్యారెక్టర్స్తో కూడా ప్రజెంట్ కథ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. అయితే ఈ సీరియల్ ముగింపు దశకు వచ్చేసింది. ఏ కారణమో తెలియదు కానీ సీరియల్ మాత్రం ముగుస్తున్నట్లుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. అయితే అవన్నీ కూడా నిజమే అంటూ త్వరలోనే సీరియల్ ముగియబోతుందంటూ చెప్తూ ఉన్నారు. అయితే ఇంత మంచి టీఆర్పీ రేటింగ్ సాధిస్తున్న సీరియల్ ముగించడంతో త్రినయని సీరియల్ అభిమానులకు మాత్రం ఇది చాలా బాధాకరమైన విషయమనే చెప్పుకోవచ్చు. అయితే త్వరలోనే మరో సరికొత్త సీరియల్తో త్రినయని టూతో తిరిగి రాబోతున్నారంటూ మరో సమాచారం కూడా వినబడుతుంది. సో ఇప్పుడు ఎండ్ చేసినా మళ్ళీ టూతో తిరిగి రాబోతున్నారు కాబట్టి ప్రేక్షకులందరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.